Hello friends, welcome to our channel. ఈరోజు మనము కేరళలోని ఇల్లు కట్టించే ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కేరళలో పండుగ ఉత్సవాల్లోనూ ఊరేగింపుల్లోనూ ఏనుగులు తప్పనిసరి. వాటిని ప్రత్యేకంగా అలంకరించి ఆ వేడుకల్లో భాగం చేస్తారు. అందుకే అక్కడ ప్రతి ఆలయంలో కమిటీ సభ్యులు ఏనుగులను సంరక్షిస్తూ ఉంటారు. కేరళలో పండుగ ఉత్సవాల్లోనూ ఊరేగింపుల్లోనూ ఏనుగులు తప్పనిసరి. వాటిని ప్రత్యేకంగా అలంకరించి ఆ వేడుకల్లో భాగం చేస్తారు. అందుకే అక్కడ ప్రతి ఆలయంలో కమిటీ సభ్యులు ఏనుగులను సంరక్షిస్తూ ఉంటారు. మరోవైపు మొక్కులు ఉన్నవారు కొన్నిటిని సమర్పిస్తూ ఉంటారు. వాటి నిర్వహణకు పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. అయితే కేరళలోని కొట్టయం దగ్గరున్న కుమార్ కోమ్ గ్రామంలో కొలువైన శ్రీ కుమార మంగళం సుబ్రహ్మణ్య స్వామి ఆలయ కమిటీ మాత్రం దాదాపు వందేళ్లకు పైగా వస్తున్న ఆ ఆచారానికి ఫుల్స్టాప్ పెట్టింది. సాంప్రదాయం పేరుతో ఏనుగులను ఇబ్బంది పెట్టకూడదని, వాటి స్వేచ్ఛకు భంగం కలిగించకూడదని నిర్ణయించుకుంది. తమ వద్ద ఉన్న ఐదు ఏనుగులని అడవుల్లో వదిలేయడంతో పాటు వాటి సంరక్షణకు ఏటా వెచ్చించే డబ్బుతో పేదలకు ఇల్లు కట్టించాలని, ఆడపిల్లల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించారు కమిటీ సభ్యులు. నాలుగు వేల మంది ఉండే ఆ గ్రామంలో ఇల్లు లేని వారిని గుర్తించి నిర్మాణాలు మొదలుపెట్టారు. ఇప్పటి వరకు ఐదు కుటుంబాలకు సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను ఇచ్చారు. ఓ పది మంది నిరుపేద ఆడపిల్లల పెళ్లికి లక్ష చొప్పున అందించి మానవ సేవకు పెద్ద పీఠం వేస్తున్నారు కుమార్ కోమ్ వాసులు. ఇదండి ఈ ఆలయం గురించి మనకు తెలిసిన కొన్ని విషయాలు. Please like, share and subscribe.